వెనక్కి రావాలి, నేను ఉన్నానులే. ఇంకొంచెం వెనక్కి రానా, అంటే వెనక్కి రండి, చాలా బండి ఉంది. నువ్వు పేరు
అది అవధూత కాశీనాథ్.
ఆయన వచ్చేస్తున్నాడు కదా. కెమెరాలు ఇచ్చేయండి, ఎందుకు ఊరికే మళ్ళీ ఇబ్బంది పడి కష్టపడి చెమట కాల్చి మీరు అవసరమా? వాళ్ళు పెద్ద కదా.
యువత పోరుకు సంబంధించి వేలాది మంది ఈరోజు కాల్ పాల్గొన్న స్టూడెంట్స్కి అయితేనేమి, కార్యకర్తలకైతేనేమి, నాయకులకైతేనేమి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు వ్యక్తపరుస్తున్నాం. ఈ ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండు నెలలు కావస్తోంది. వచ్చిన చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సూపర్ సిక్స్ అని చెప్పేసి ఫోకస్ చేసింది సూపర్ సిక్స్, కానీ నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగిందనమాట ప్రభు ప్రభుత్వం నుంచి. ఈ ఈ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఈ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా దాంట్లో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సో మొన్నైతే రైతులకు సంబంధించిన మద్దతు ధర ఇవ్వడం లేదని చెప్పేసి పెద్ద ఎత్తున రైతు పోరు చేయడం జరిగింది మేమందరం కూడా. సో దానికి కూడా స్పందన ఏం లేదు. అధికారులు కూడా ఇక్కడ లేరు. అధికారులే కాదు, వాళ్ళకి ఎవరికి కూడా దీనిపైన బాధ్యత లేకుండా ప్రవర్తించడం నిజంగా నేరం. సో ఒక అధికారులే కాదు, ఈ ప్రభుత్వం కూడా స్పందించిన పాపాన పోలేదు. సో రెండో ఉద్యమం విద్యుత్తుకు సంబంధించిన దానికంతా కూడా ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని చెప్పేసి ప్రజలపైన భారం పడుతోంది అని చెప్పేసి దానిపైన ఉద్యమం చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో దానికి వేలాది మంది ప్రతి రాష్ట్ర వ్యాపితంగా తరలి వచ్చిన పరిస్థితి అనమాట. దానికి కూడా ఏమాత్రం జంకు లేదు, బంకు లేదు, ఏమీ లేదన్నమాట. ఒక రూపాయి తగ్గించిన పరిస్థితి కూడా లేదు. సో ఇట్లాగే ఉంటే ప్రజలు ఖచ్చితంగా మీకు చొక్కాలు పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. మీరైతే ఏదైతే బీరాలు పలికినారో అవన్నీ కూడా అమలు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉందన్నమాట. సో దానికోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. వాళ్ళ ఓపికను పరీక్షించబాకండి. వాళ్ళ ఓపికను పరీక్షిస్తే నిజంగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళ చొక్కా పట్టుకొని నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. గతంలో కూడా నారా లోకేష్ చెప్పినాడు, ఈ మేనిఫెస్టోలో చెప్పినట్టు అన్నీ కూడా ఖచ్చితంగా మేము అమలు చేస్తాం, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసాం మేమంతా కూడా, ఇది ఈ డబ్బులు అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి మేము చెప్పినాము అని చెప్పేసి గొప్పగా చెప్పినాడు. ఒకవేళ చేయకపోతే ఖచ్చితంగా మా చొక్కా పట్టుకునే దానికి మేమంతా కూడా ఉన్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. నిజంగా కూడా అంత మాట చెప్పిన లోకేష్ మరి ఇప్పుడు పలకడం లేదనమాట, కానరావడం లేదు అసలు. సో తప్పకుండా వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదైతే అరియర్స్ ఉన్నాయో పిల్లలకు సంబంధించి అవన్నీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు అరియర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది అనమాట. ఇదేదో ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే, ఎందుకంటే మేము గతంలో గత నెలలోనే మూడో తారీఖు ఈ విద్యార్థి ఫీజు పోరు కింద మేము పెట్టడం జరిగింది ఉద్యమం. మేము పెట్టి పెట్టి చెప్పిన తర్వాత దానికి స్పందిస్తూ ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగిందనమాట. పాత బకాయిలు అంటే ఆ మా మాది ప్రభుత్వం కాదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అట్లా అనుకోలేదు. దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అరియర్స్ ఉంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో అదంతా కూడా రిలీజ్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో అటు అట్లా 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 ఉండి చేయాలి తప్ప వేరే ఏం లేదు. డిసెంబర్ వరకు డిసెంబర్ వరకు ఇవ్వడం జరిగిందనమాట, లాస్ట్ డిసెంబర్ వరకు. దాని తర్వాత ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి ఇవ్వలేకపోవడం జరిగింది తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదనమాట. సో డెఫినెట్గా ఈ ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే దా నాడు నేడు కార్యక్రమంలో భాగంగా స్కూళ్ళన్నీ కూడా ఇంకా మిగిలిపోయిన స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చెందిండు. అలాగే విద్యార్థి సంబంధించిన విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, సో ఇదే కాకోకుండా అన్ని రకాలుగా వాళ్ళ విద్యార్థులకు అందరికీ ఉపయోగపడే విధంగా అలాగే విదేశీ విద్యా దీవెన కూడా ఇచ్చే కార్యక్రమం జరిగిందన్నమాట. గతంలో గొప్పగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కోటి రూపాయలు ఫీజు కట్టడం జరిగిందన్నమాట ఒక పిల్లోడికి. దానికి సంబంధించి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయనకు సీటు వచ్చిందని చెప్పేసి అంత ఫీజు చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే విద్య పైన, ఎందుకంటే విద్య ఉంటే వాళ్ళ పిల్లలు భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తు, ఈ రాష్ట్రంలో అందరూ కూడా బాగుపడే కార్యక్రమం జరుగుతుంది, భవిష్యత్తు వాళ్ళదే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగా నమ్మినారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున విద్య పైన ఫోకస్గా చేసిన ఫోకస్గా చూసి చేయడం జరిగిందనమాట. సో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ కలిస్తే దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఆ రకంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పేసేసి గొప్పగా డిఎస్సి, అలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము లేకపోతే అని చెప్పేసేసి చెప్పి బీరాలు బలికి గొప్పలు చెప్పి వాళ్ళందరితో ఓట్లు వేయించుకొని ఈరోజు వాళ్ళకు మొండి చేయి చూపించడం నిజంగా కూడా చాలా దారుణం అన్నమాట. ఇంతవరకు మెగా డిఎస్సికి మొదటి సంతకం అని చెప్పేసి పెట్టి దాని ఆచరణ చేసిన పరిస్థితికి లేనే లేదన్నమాట. సో ఎంత దారుణం. సో తప్పకుండా వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఓపిక ఉన్నంతసేపే ఓపిక ఉంటారు. ఓపిక ఓపిక ఎప్పుడైతే నశిస్తుందో ఖచ్చితంగా చొక్కాలు పట్టుకునే కార్యక్రమం త్వరలోనే ఉంది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికే
ప్రజా సమస్యల కోసం వేల మంది, పదివేల మంది మేము ఇక్కడికి వస్తే ప్రొద్దుటూరు నుంచి రెండు వేల మంది వచ్చినాం. మొత్తంగా పదివేల మంది ఇక్కడికి వస్తే కలెక్టర్ లేడు, జాయింట్ కలెక్టర్ లేడు, అధికారులు లేరు. ప్రతిసారి ఇక్కడ మేము నిరసన తెలియజేయడానికి ప్రజల యొక్క సమస్యలు చెప్పడానికి వచ్చిన ప్రతిసారి అధికారులు ఉండరు. అంటే కారణం నిర్లక్ష్యమైనటువంటి వైఖరి, ప్రభుత్వం దగ్గర నుంచి ఆదేశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన చేసిన ప్రతిసారి మీరు ఎవరు అందుబాటులో ఉండకూడదు, వారికి సరైనటువంటి గౌరవాన్ని ఇవ్వకూడదు అనుకుంటున్నారు. గౌరవం ఇవ్వంది మాకు కాదు, వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజలకు గౌరవం ఇవ్వకుండా ఉన్నారు, ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు వాళ్ళు గౌరవం ఇవ్వకుండా ఉన్నారు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించలేదని చెప్పి చెప్పడానికి వస్తే అధికారులు లేరు. తల్లికి వందనం ఇంకా రెండు రెండు సంవత్సరాలైనా మీరు ఇయ్యలేకపోతున్నారా అని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. మెగా డిఎస్సి మీరు ఇప్పటి వరకు చేయలేదని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇయ్యలేదని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. ఐదు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నారు, ఐదు ఉద్యోగాలు లేవు చెప్పడానికి వస్తే లేరు. బడిని స్కూళ్ళని మేము బాగు చేస్తే నాడు నేడు మన బడి శ్రీకారం చుడితే ఈ వీటికి ఆ పనులన్నీ పెండింగ్ పెట్టారు, చెప్పడానికి లేదు. అంటే ఎన్నికలప్పుడు వాళ్ళు ఏమైతే హామీ ఇచ్చినారో ఆ హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తే ఆ ప్రజలు అష్ట కష్టాలు పడతా ఉంటే ఆ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని వేల మంది ప్రజల మధ్యలోకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తే కనీసం ఈ పాలకులకు అధికారులు ఇక్కడ ఉంచాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, మరెప్పుడైనా ఇంకొక సందర్భంలో ప్రజా సమస్యల ప్రస్తావన కోసం మేము నిరసన వ్యక్తం చేసినప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వస్తే సంబంధించినటువంటి గౌరవప్రదమైన ఉండే ఉన్నతమైనటువంటి అధికారులు లేకపోతే వారు వచ్చేంత వరకు ఇక్కడే బైఠాయించాల్సిన పరిస్థితి కూడా వస్తుందని కలెక్టర్ గారికి, గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇక ప్రభుత్వానికి గట్టిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫీజు రింబర్స్మెంట్ వెంటనే చెల్లించాలా, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు వెంటనే చెల్లించాలా, ఐదు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం కేటాయించాల్సినవి కేటాయించాలా, గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసే అభిప్రాయంలో నుంచి గడ్డకు రావాల్సిన అవసరం ఉంది. నాడు నేడు మన బడికి సంబంధించిన పనులను కొనసాగించాల్సిన బాధ్యత ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రంలో విద్యకు అగ్రతాంబూలం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో విద్యకు చీకటి రోజులు తెచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఆ దిశలో నుంచి మీరు బయటికి రావాల్సిన అవసరం ఉంది. పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి చక్కటి మార్గం విద్య. ఆ విద్యనే సర్వనాశనం చేసి పెడతాంది ఈరోజు కూటమి ప్రభుత్వం. అది చెప్పడానికి మేము వస్తే పదివేల మంది ఈరోజు వస్తే కూడా కలెక్టర్ గారు లేరు, జాయింట్ కలెక్టర్ గారు లేరు. ఎందుకు ఈ నిర్లక్ష్యమైనటువంటి వైఖరి? మీరు ప్రజలకు ఓట్లు వేయించుకొని మోసాలు చేసినారు, ఇది ఇస్తామన్నారు, ఇయ్యలే. నిజంగా చెప్పాలంటే మీ మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి, మీ మీద సిట్టింగ్ మీ కేసులు ఎప్పుడు పెట్టినారా మీ మీద? ఏ ఒక్క హామీ కూడా మీరు అమలు చేయలే. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలే, నూట ముప్పై తొమ్మిది హామీలు మీరు అమలు చేయలే, గాలికి వదిలేసినారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎంతమంది పిల్లలు పుడితే అంతమందికి మేము పదహైదు వేల రూపాయల చొప్పున విద్యార్థిని విద్యార్థులకు ఇస్తాం, తల్లి వందనం అని చెప్పినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం ఇచ్చిన పరిస్థితి లేదు. ఇచ్చినా ఎనభై రెండు లక్షల మంది ఉంటే అరవై లక్షల మందికి ఇస్తారు, ఇరవై రెండు లక్షల మంది ఎగరగొట్టేదే. గ్యాస్ మూడు ఇస్తామన్నారు, ఒకటి ఇచ్చినారు, రెండు ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం మందికి ఇస్తారంటే కోటి అరవై లక్షల మందికి గాను అది ఇయ్యరు. సగం మందికి ఇచ్చి సగం మందికి ఇక ఇచ్చిన సగం మందికి కూడా డబ్బులు ఈరోజు పడని పరిస్థితి ఈ రోజుకి ఉంది. ఏ ఒక్క హామీ కూడా మీరు రైతు భరోసా అన్నారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆరు వేలు కాకుండా మేము ఇరవై వేలు ఇస్తామన్నారు. ఆరు లేదు, ఇరవై లేదు, మొత్తం ఇరవై ఆరు వేలకు గుండు సున్నా చుట్టినారు. రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసినారు, సచివాలయాలు నిర్వీర్యం చేసినారు, వాలంటీర్ వ్యవస్థ ఎత్తేసినారు, ప్రజా సమస్యలు గాలికి వదిలేసినారు. మీరు చేస్తాండేది ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను రోడ్డు మీదన్నా పెట్టాలా, జైల్లోనే పెట్టాలా? కక్ష సాధింపు చర్యలో భాగంగా మమ్మల్ని జైల్లోనే పెట్టాలా, లేదంటే మీరు చేసే వెధవ పనులకు నిరసన చేసే కార్యక్రమంలో మేము మా తమ్ముళ్ళము చెల్లెళ్ళమందరం రోడ్డు మీద వచ్చి సంసారం చేయాల్సిన పరిస్థితి పెట్టినారు. ఇది మీరు చేస్తా ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో. ఇది మంచి పద్ధతి కాదు. మీరు తప్పనిసరిగా మీరు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి అని చెప్పి హెచ్చరిక చేస్తూ మరొకసారి జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ నిరసన వ్యక్తం చేసినప్పుడు వినతి పత్రం తీసుకునే దానికోసం ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.